జై శ్రీరామ్. భగవద్భక్తులందరికీ కూడా Jhansi adhyathmika Muchatluకి స్వాగతం, సుస్వాగతం. క్రిందటి సంచికలో ప్రశ్నోపనిషత్తులో అశ్వలుని కుమారుడైన కౌశల్యుడు పిప్పలాద మహర్షిని ప్రాణం గురించి అడగటం జరిగింది. ప్రాణం ఎక్కడి నుంచి జన్మిస్తుంది, ఎలా ఈ శరీరంలోకి వస్తుంది, తనని తాను విభజించుకుంటూ శరీరం మొత్తం అంతా కూడా ఎలా వ్యాపించి ఉంటుంది, ఎందుచేత ఈ ప్రాణం నిష్క్రమింపబడుతూ ఉంటుంది, ఎలా బాహ్య ప్రపంచాన్ని భరిస్తూ ఉన్నది, ఎలా ఆంతరిక జగత్తుని భరిస్తూ ఉంది, ఈ ప్రాణంలో ఏది ముఖ్యమైనది అన్నట్టుగా ఆయన అడగటం జరిగింది. శిష్యుని ప్రశ్న ప్రశ్నకి ఆనందపడినటువంటి పిప్పలాద మహర్షి, నాయన చాలా మంచి ప్రశ్న వేశావు. ప్రాణం ఐదు భాగాలుగా మారి శరీరం అంతా వ్యాపించి తన తన కార్యక్రమాన్ని చేస్తుంది అని చెబుతూ అపానం గురించి, సమానం గురించి, వ్యానం గురించి చెప్పాడు. వ్యానం శరీరం అంతా కూడా నాడులతో వ్యాపించి ఉంటుందని, అపానం ద్వారా మలమూత్రాదులు బయటికి పెడతాయని, సమానం ద్వారా కడుపులో కార్యనిర్వహణ చేస్తూ తిన్న పదార్థాలని సరిసమానంగా అన్నిటికీ పంపిస్తూ ఉంటుందని చెప్పడం జరిగింది. ఈ చెబుతున్న క్రమంలోనే ఉదానం గురించి చెబుతూ, ఈ ఉదానమే మనం ప్రాణం పోవటానికి ఆధారభూతమైనది. ప్రాణము ఈ ఉదానం ద్వారానే వెళ్ళిపోతూ ఉంటుంది. ఆదిత్యో హవై బాహ్య ప్రాణ ఉదయత్యేషహీనం చాక్షుషం ప్రాణమనుకృష్ణాన పృథివ్యాం యా దేవత సైషా పురుషస్య అపానమవష్టభ్యంతరాయదాకాశ స సమానో వాయుర్వానః. నాయన, సూర్యుడే బాహ్య ప్రాణంగా గుర్తుంచుకో. ఆయన అనుగ్రహించి కంటికి జీవమై ఉంటాడు. తర్వాత భూమి అందు ఉన్న దేవత మనిషిలోని అపానాన్ని నియంత్రిస్తూ ఉంటుంది. ఈ భూమికి స్వర్గానికి మధ్య ఉన్నటువంటి ఆకాశమే సమానము. తర్వాత వాయువే వ్యానము. ఈ విధంగా నీవు అర్థం చేసుకో. సర్వత్రా నెలకొన్న ప్రాణమే మనిషిలోని కార్యకలాపాలని నిర్వహిస్తూ అతడి యొక్క శారీరక మానసిక వ్యాపారాలన్నీ కూడా నియంత్రిస్తూ ఉంటుంది. ప్రాణం యొక్క ప్రతి విభాగం ప్రకృతిలో ఒక దానిని, అంటే బాహ్య ప్రపంచంలో ఒక దానిని మనిషిలో నియంత్రించుకుంటూ ఉంటుంది. మనిషిలో ఉన్న ప్రాణాన్ని నియంత్రించడం ద్వారా ప్రపంచాన్ని కూడా నియంత్రించవచ్చు కదా అనడానికి అదే తార్కాణము. ఇక ఉదానం గురించి మాట్లాడుకుందాం. ఉదానమే మనిషి యొక్క మరణానికి కారణమవుతుంది.
ఒక మనిషి మరణానంతరం ప్రయాణానికి తోడ్పడేదే ఉదానం. అసలు మరణ సమయంలో ఏం జరుగుతుందో ఈ శ్లోకం ద్వారా తెలుసుకుందాం. తేజో హవా ఉదానస్తస్మాత్ ఉపశాంత తేజాః పునర్భవమింద్రియై మనసి సంపద్యమానై. నిజానికి ఈ శరీరంలో ఉన్న వేడే ఉదానము అని చెప్పబడుతూ ఉంటుంది. అసలు మరణిస్తున్నప్పుడు ముందుగా ఏం జరుగుతుంది? శరీరం చల్లబడిపోతుంది, అంటే పూర్తిగా వేడి నశించిపోతుంది. శరీరం చల్లబడిపోయి బిగుసుకుపోతుంది, ప్రాణం పోయినట్లే. మళ్ళీ ఈ జీవి ఎక్కడో చోట జన్మించడం జరుగుతుంది అని అర్థం. ఈ మరణం జరిగేటప్పుడు మొట్టమొదటిగా మనం గమనించవలసింది ఏంటంటే, మాట్లాడే శక్తి నశించిపోతుంది, కానీ మనం చూడగలుగుతాము, వినగలుగుతాము. ఆ తర్వాత నెమ్మది నెమ్మదిగా ప్రతి ఇంద్రియం కూడా, అంటే ఈ చూడటం వినటం కూడా తగ్గిపోతూ ఉంటాయి. అన్నీ క్రియారహితం అయిపోతూ ఉంటాయి. కానీ మనసు మాత్రం మేల్కొనే ఉంటుంది. మనసుకి తెలియకుండానే అన్నీ వినపడుతూ ఉంటాయి. అన్ని ఇంద్రియాలు కూడా సమసిపోయినప్పుడు, అంటే నిర్వీర్యం అయిపోయినప్పుడు, శరీరం చల్లబడిపోయి బిర్ర బిగుసుకుపోతున్నప్పుడు ఎక్కడో మినుకు మినుకు అంటూ ఉన్నటువంటి మనస్సు కూడా పూర్తిగా నిర్వీర్యమైపోతుంది. అంటే ప్రాణం పోయింది, పూర్తిగా చైతన్యాన్ని కోల్పోతాం. అది మన మరణానికి సంకేతాలు. యచ్చిత్తస్తేనైష ప్రాణమాయాతి ప్రాణస్తేజసా యుక్త సహాత్మన యథా సంకల్పితం లోకం నయతి. మరణ సమయంలో మనసులో అనేకమైనటువంటి ఆలోచనలు కదులుతూ ఉంటాయి. వాటిని పైకి చెప్పాలనుకున్నా చెప్పలేకపోతూ ఉంటాము. ఆ ఆలోచనలతోటే ప్రాణాన్ని వదిలేస్తాడు. అంటే మనసులో అనేక రకాలైన ఆలోచనలు ఉండొచ్చు, కోరికలు ఉండొచ్చు. వాటన్నిటితో పాటే ప్రాణం ఎప్పుడైతే వదలబడుతుందో, అంటే ప్రాణం వదలటానికి, ప్రాణం పోవడానికి కారణం ఉదానం. ఈ ఉదానం ఈ మనిషి యొక్క ఆలోచన విధానంతో వాడి కర్మానుసారంగా ఆయా లోకాలకి తీసుకువెళ్ళిపోతుంది. ఇది ప్రాణం పోయే సమయంలో మనకి జరిగేటువంటి పరిస్థితి. ఆ కోరికలు, ఆ ఆలోచనలే చివరికి మళ్ళీ మనకి జన్మనిస్తాయి. ఇక్కడ ఉదానం జన్మని తీసుకుపోతుంది. తీసుకువెళ్ళేటప్పుడు మన మనసులో ఉన్న కోరికల ద్వారా తిరిగి జన్మకు కారణం అవుతుందన్నమాట. అంటే అటు మరణం ఇటు జననం కూడా జరిగేది ఉదానం వల్లే అని మనకి స్పష్టంగా తెలుస్తుంది. అయితే మనం ఏ లోకానికి వెడుతున్నాము అన్న సమస్య కూడా మనకి తలెత్తుతుంది. అదే మన యొక్క పిప్పలాద మహర్షి శిష్యుడు కూడా అడిగాడు. కానీ మరణ సమయంలో ఆఖరి క్షణంలో మన ఆలోచన విధానం ఏ విధంగా ఉంటుందో ఆ చోటకే మనము తీసుకువెళ్ళబడతాము అని ఈ శ్లోకం మనకి స్పష్టంగా తెలియజేస్తూ ఉంది. భగవద్గీత కూడా మనకి అదే మాట చెబుతుంది. ఆఖరి క్షణంలో ఏ ఆలోచనలు ఉంటాయో తదనుగుణంగానే మళ్ళీ జన్మ వస్తుంది అని. అందుకోసమనే నిరంతరము కూడా ఆ భగవంతుని యొక్క నామాన్ని చేసుకుంటూ ఉండండి. ఏ క్షణమైనా కూడా మనకి ఊపిరి పోవచ్చు అని భగవానుడు పదే పదే చెప్తున్నాడు. య ఏవం విద్యాన్ ప్రాణం వేద న హాస్య ప్రజాహియేతే మృతో భవతి తదేశ శ్లోక. ఎవరైతే ప్రాణం యొక్క రీతుల గురించి, విధానం గురించి పూర్ణంగా తెలుసుకుంటారో వారు ఎప్పటికీ కూడా బ్రతికి ఉన్న వారితోటే సమానము. వారు మరణించినా కూడా తిరిగి జన్మించినా కూడా వారి పరంపర సాగుతూ ఉంటుంది, అమరులై ఉంటారు అని ఈ శ్లోకం మనకి స్పష్టంగా చెప్తుంది. దానికి కారణం వారి మనసులో నిరంతరము కూడా ఒక మంచి ఆలోచనతోటే ఉంటారు, మంచి జన్మ ఎత్తుతారు. వారి ఆలోచన ప్రకారం జన్మ రావటం, జన్మ పోవటం జరుగుతుంది. నాయన అశ్విన, ఈ విధంగా ప్రాణశక్తి పనిచేస్తూ ఉంటుంది. జన్మ మనకి జన్మ రావటానికి కారణము మనమే, మనం పోవటానికి కారణం మనమే. మనలో ఉన్న ప్రాణమే ఐదు విధాలుగా పనిచేస్తూ మనని నియంత్రిస్తూ మనని స్వర్గ నరక లోకాలకు చేరవేస్తూ ఉంటుంది. ఇది ప్రాణం యొక్క గొప్పతనము. ఎవరైతే ఈ విషయాన్ని పూర్తి అర్థం చేసుకుని మనస్సుని స్వాధీనంలో ఉంచుకుని పరమాత్మ యందు లగ్నం చేస్తారో వారు ఎప్పుడూ కూడా అజరామరులై ఉంటారు అంటూ పిప్పలాద మహర్షి అశ్వినికి చెప్పడం జరిగింది. ఆయనతో పాటు మనందరం కూడా మన ప్రాణం యొక్క పనిచేసే విధానాన్ని తెలుసుకుని మనస్సులో నిరంతరము కూడా ఆ భగవంతుని యొక్క నామాన్ని స్మరించుకుంటూ పోయే సమయంలో మంచి మార్గంలో. ఇక ఐదవ శిష్యుడైనటువంటి గార్గ్యుడు పిప్పలాద మహర్షిని, దేవర్షి, మనిషిలో ఏవి నిద్రిస్తాయి, ఏవి మేల్కొంటాయి? కలలు కనే దేవుడు ఎవరు? సుఖాన్ని అనుభవిస్తున్నది ఎవరు? అందుకుగాను పిప్పలాద మహర్షి ఏమని సమాధానం చెప్పారో విందాం వచ్చే సంచికలో. ఇప్పటికి స్వస్తి. జై శ్రీరామ్.
మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.